ఒకానొక సిద్ధాంత ప్రవర్తకులు మాత్రమే కాదు శంకరులంటే, ఆయన సమగ్ర వైదిక ధర్మ ప్రతిష్టాత అనేది ప్రతి సనాతన ధర్మ అనుయాయి తెలుసుకోవాల్సినది. అదే సనాతన ధర్మం అంతటికీ వాడు ఏ శాఖకు చెందిన వాడైనా అందరికీ జగద్గురువులు ఆదిశంకర భగవత్పాదుల వారే. ఆది గురువులు, పరిపూర్ణ గురువులు అని శివాది శ్రీ గురుభ్యో నమః అని చెప్పినట్లుగా దక్షిణామూర్తి మొదలుకొని ఏ అవిచ్ఛిన్న బ్రహ్మ విద్యా పరంపర ఉన్నదో దాని అంతటి సమగ్ర స్వరూపము ఆదిశంకర భగవత్పాదుల వారు. మనందరికీ ఈశ్వరస్థానీయమైనటువంటి గురువు ఆయన. అది శంకరోపాసన ప్రతి సనాతన ధార్మికుడు చేయవలసినది, అది కర్తవ్యమని మనం ప్రస్తావన చేసుకుని కాశీలో స్వామి అనుగ్రహించినటువంటి కాశీ పంచకం వ్యాఖ్యానం చేసుకున్నాం. నిన్న మనీషా పంచకం కూడా వ్యాఖ్యానం జరిగింది. మనీషా పంచకం ఒకానొక తాత్విక జ్ఞానం, అంతేగాని అదొక వర్ణ వివక్షకు సంబంధించిన అంశం కాదు. ఆ ఘట్టాన్ని అలా మలచి ఒక కువ్యాఖ్యానం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాం. రెండు రోజుల వ్యాఖ్యానంతో దాని స్వరూపం తెలుసుకున్నాం. అక్కడ అంత్యజుడుగా కనబడుతున్నటువంటి వాడు సాక్షాత్ బ్రహ్మవేత్త అని గ్రహించి అటువంటి బ్రహ్మవేత్త ఎవడైనా పూజ్యుడైనా ప్రతిపాదించారు. అందుకే శంకరులు బ్రహ్మిష్ఠులు అనేది రుజువైంది ఘట్టం ద్వారా. అంతే, ఆయన యొక్క ఆత్మనిష్ట అనేది తెలిసినది. ఈ మనీషా పంచకం అంత అయిన తర్వాత అప్పుడు సంతోషించి తన యథార్థ స్వరూపాన్ని పరమేశ్వరుడు చూపించాడు. సాక్షాత్ విశ్వేశ్వర దర్శనమైంది నేను ఆదిశంకర భగవత్పాదుల వారికి. అక్కడ వరకు నిన్న చెప్పుకున్నాం. అటువంటి విశ్వేశ్వరుని ఆదిశంకరులు స్తుతిస్తూ ఉన్నారు. ఈ స్తోత్రం చాలా విశేషమైనది. సనాతన ధర్మం యొక్క సమన్వయం అంతా ఈ స్తోత్రంలో మనకి గోచరిస్తున్నది. వారు చేసినటువంటి ప్రణతి ఇక్కడ విశేషం. దాసస్తేహం దేహ దృష్ట్యాస్మి శంభో జాతస్తేంసో జీవదృష్ట్యా త్రిదృష్టే సర్వస్యాత్మన్నాత్మదృష్ట్యా త్వమేవ ఇత్యేవం మేధీః నిశ్చితా సర్వశాస్త్రైః. ఈ రచన విద్యారణ్యుల వారిది, హృదయం ఆదిశంకరుల వారిది. విద్యారణ్యుల వారు శంకర విజయంలో చెప్పిన శ్లోకాలు ఇవాళ మనం కొంచెం ఎక్కువ చెప్పుకుంటున్నాం. నిన్నటి వరకు అక్కడక్కడ చెప్పుకుంటూ శంకరుల రచనే చెప్పుకున్నాం. ఇవాళ శంకరులు అంటే ఏమిటో చెప్తున్న విద్యారణ్య శంకరుల యొక్క రచన చెప్పుకుంటున్నాం. కానీ హృదయం శంకరులదే. శంకరుల హృదయానికి మాటలు ఇచ్చారు విద్యారణ్యుల వారు. దాసస్తేహం దేహ దృష్ట్యా శంభో, ఏ శంభో, శరీరం అనే దృష్టితో చూస్తే నేను నీకు దాసుణ్ణి, జీవుడనే దృష్టితో చూస్తే నీకు అంశని, ఆత్మ అనే దృష్టితో చూస్తే నువ్వే నేను అన్నారు. ఇవి మూడు దశలు ఆధ్యాత్మికంలో. ఎవరికైతే దేహ తాదాత్మ్యం ఉంటుందో, ఎంత కాదని దేహ తాదాత్మ్యం, ఎన్ని కబుర్లు చెప్పండి, ఒకవేళ వేదాంత విద్యల పండితుడైనప్పటికీ కూడా దేహాత్మ భ్రాంతి వదలడం అంత తేలిక కాదు, అది ఉంటూనే ఉంటుంది. ఎంతవరకు దేహాత్మ భావం ఉంటుందో అప్పుడు ఈశ్వరునికి మనకు దాసులం, అది తెలుసుకోవాలి. ఇది తెలియక కాస్త పాండిత్యం రాగానే ఈశ్వర అవజ్ఞ చేసేటువంటి పండిత మన్యులు మనం చాలామంది చూస్తూ ఉంటాం. కాస్త వేదాంతం అర్థమైంది అనిపించగానే, దాన్ని ఉపన్యసించగానే బాగుందని పది మంది అనగానే తమకు తాము అద్వైతులు అనుకుంటారు. అద్వైత పండితులు వేరు, అద్వైతి వేరు, రెంటికి చాలా భేదం ఉన్నదండి ఇక్కడ.
తన అద్వైత అనే భ్రాంతితో ఈశ్వర అవహేళన చేసిన వాళ్ళు కూడా కనబడతారు. కానీ నిజమైన అద్వైత పని చేయడు. అందుకే మనకి సుష్ఠు అద్వైత సంప్రదాయ ప్రవర్తకులైనటువంటి శంకరులు స్థాపించిన పీఠాధీశ్వరులు సంప్రదాయ ప్రవర్తకుల్లో మన ఈశ్వర భక్తిని చూస్తాం. కానీ పండితులను చెప్పుకుంటూ శంకరాద్వైతం పట్టుకుని చెప్తున్న వాళ్ళు చెప్తున్న అద్వైతం వల్ల ప్రచ్ఛన్న బౌద్ధమని అపవాదం కూడా లభిస్తూ ఉన్నటువంటి స్థితిలో ఉన్నాం ఇక్కడ. ఎందుకంటే వారు ధర్మాన్ని నిరసిస్తారు, చేయవలసిన నిత్యకర్మల్ని చేయవలసిన అవసరం లేదంటారు. కొంతమంది సంధ్యాత్యాగం చేసినటువంటి అద్వైత పండితులు కూడా ఎడనెడా తారసపడుతూ ఉంటారు. తీరా చూస్తే వాళ్ళు గృహస్థాశ్రమంలో ఉంటారు, కొన్ని సన్యాసులు కాలేదు వాళ్ళు. కానీ వాళ్ళు అద్వైతాన్ని అడ్డం పెట్టుకుని ఒక విధమైన కర్మభ్రష్టత్వాన్ని కలిగిస్తూ ఉంటారు. కానీ ఎంతవరకు దేహస్పృహ ఉంటుందో అంతవరకు ఈశ్వరుడి పట్ల మన దాసులమే. ఎందుకంటే ఆయన సర్వజ్ఞుడు, వీడు కించిజ్ఞుడు. జీవదృష్టి ఇంకా పోలేదు కదా, కానీ జీవభావం ఉన్నది. కానీ ఉపాధి దృష్ట్యా ఆలోచించినప్పుడు నేను నీకు దాసుణ్ణి. గతమైన ఈశ్వర చైతన్యం, బుద్ధిగతమైన అంటే బుద్ధికి తనంత తాను బుద్ధి రాదు, ఈశ్వరుడు చైతన్యం ఇస్తే తప్ప. కానీ బుద్ధికొచ్చే బుద్ధులన్నీ ఈశ్వరుడివి కావు, అది ఆయన ఇచ్చిన చైతన్యం వల్ల పనిచేస్తుంది. బుద్ధి తన యొక్క సంస్కారముల చేత వివిధములైన ఆలోచనలు నిర్ణయాలు చేయొచ్చు, కానీ దాని చైతన్యంగా ఉన్నది మాత్రం ఈశ్వరుడు. కానీ బుద్ధి తన యందుని ఈశ్వరుని వైపు తిరగలిగితే ఇంకా బుద్ధికి బుద్ధి వస్తుంది, బ్రహ్మముతో ఐక్యమవుతుంది. అది తెలుసుకోవాలి. ఆ బుద్ధి రాని బుద్ధి ఉందే, ఆ బుద్ధిగతమైన ఈశ్వర చైతన్యం, బుద్ధి మొదలైన ఉపాధులతో తాదాత్మ్యం ఈశ్వర చైతన్యమే జీవుడు. ఆ జీవుడిని భావించినప్పుడు ఈశ్వరుని యొక్క అంశ అని భావం వస్తుంది, ఈశ్వరుడి యొక్క అంశ. అందుకే జాతస్తేంసో జీవదృష్ట్యా దేహదృష్ట్యా దాస, జీవదృష్ట్యా అంశ, జీవదృష్టితో అంశ, ఆత్మదృష్టితో ఆత్మ అనే మాట ఇక్కడ తెలుసుకోవాలి. జీవుడి నిజాన్ని బ్రహ్మస్వరూపుడే, కానీ జీవుడు బ్రహ్మాన్ని ఎప్పుడు చెప్పాలి అంటే దేహ తాదాత్మ్యం వదిలినప్పుడు. దేహం అంటే కేవలం అన్నమయ కోసం మాత్రమే కాదు, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములు కలిపి దేహం. దేహం పోయింది అంటే మొత్తం దేహం పోలేదు, కేవలం అన్నమయ కోసం పోయింది. ఇంకా తర్వాత సూక్ష్మదేహం, కారణదేహం అనబడే మిగిలిన కోశములు ఉన్నాయి. అవే వివిధ లోకాలు సంచారం చేస్తుంటాయి. ఎన్ని కోట్ల యుగాలను తిరుగుతున్నాడో జీవుడు. అదే అసలు దేహం నిజానికి చెప్పాలంటే. ఇది అనుభవయోగ్యమైనటువంటి ఒకనొక స్థూల దేహం కర్మవశాత్తు వచ్చింది, ఇది పోతుంది. ఇప్పుడు చేసిన కర్మలు బట్టి ఇంకా ఎన్నో దేహాలు కాచు కూర్చుంటాయి. కానీ దేహం అంటే మూడు దేహములు కలిపి, మూడు దేహములు అంటే పంచకోశములే. స్థూల సూక్ష్మ కారణములని చెప్పిన దాన్ని మరింత సూక్ష్మ విభజన చేసి పంచకోశములు అని చెప్పారు. ఈ దేహ తాదాత్మ్యం వదలనంత వరకు వాడు జీవుడే. ఈ దేహం పోయినా ఈ సంస్కారములతో మరో దేహ తాదాత్మ్యం ఉంటుంది. కనుక జీవభావం దేహం ఉన్నంత వరకు, దేహ తాదాత్మ్యం ఉన్నంత వరకు ఉంటుంది. దేహ తాదాత్మ్యం ఉన్నంత వరకు ఇది తెలుసుకోవాలి. ఆ దేహ తాదాత్మ్యం తీసిస్తే జీవుడు కేవలం శుద్ధ చైతన్యం. శుద్ధ చైతన్యం అప్పుడు అది కేవలం సర్వవ్యాపకమైన ఏకమైన బ్రహ్మమే. అది ఆత్మదృష్టి అంటారు. ఆత్మదృష్టితో వచ్చినప్పుడు త్వమేవాహం. ఎంత చక్కగా చెప్పారు చూడండి సమన్వయం. ఇందులో ఏది సత్యం?
మూడు సత్యాలు అవుతాయా? సత్యాలు మూడు ఉండవు, ఎప్పుడు ఒకటే. పరమసత్యం చివరిది. కానీ స్థితిలో మనం ఏ స్థితిలో ఉన్నాం అది తెలుసుకోవాలి. నువ్వు ఉన్న సత్యం గురించి మాట్లాడచ్చు, కానీ నువ్వు ఉన్న స్థితి గురించి కూడా మాలా మాలా ఆలోచించాలి. ఏది ఉన్న సత్యమో కబుర్లు చెప్తావు, కానీ తమరు ఉన్న స్థితి ఏమిటో తెలుసుకోవాలి. మనం ఉన్న స్థితి బట్టి మాట్లాడాలండి ఇక్కడ. కానీ నువ్వు ఉన్న స్థితి నుంచి నువ్వు క్రమంగా తరించాలి. ఆ క్రమంగా తరించడానికి దేహతాతప్యం ఉన్నంత వరకు నువ్వు భక్తభావంతో దాసభావంతో ఉండాలి. కానీ దాసభావం కూడా సర్వశాస్త్ర సారముల్లో మొదటిగా చెప్పారంటే దాసభావం కూడా అంగీకరించారు శంకరులు. అంటే అద్వైత సిద్ధాంతం పరమమైన ద్వైతంలో సాధన దశలో ఉన్న ద్వైతంలో దాసాది భావములు ఉంటాయి. పరమేశ్వరుడు దాసభావం ఏం చేస్తుందంటే వినయాన్ని ఇస్తుంది, వినమ్ర భావాన్ని ఇస్తుంది, అహంకారాన్ని అరగదీయడానికి సహకరిస్తుంది. అహంకారాన్ని తొలగించుకుంటూ గర్వాన్ని వదలడానికి దాసభావం చాలా అవసరం. దాసభావం అంటేనే అహంకార రాహిత్యం. ఇది దాసభావానికి సరియైన నిర్వచన. అందుకే భక్తి భావాల్లో దాసభక్తి చాలా విశేషంగా పెద్దలు చెప్తారు. నారదుల వంటి మహర్షులు దాసభక్తిని చెప్పారు అంటే అది సామాన్యమా అండి? అందుకే అటువంటి వినయ సంపద కలగడానికి, అహంకార రాహిత్యానికి దాసభావం సహకరిస్తుంది. ఎందుకంటే ముందు తలవంచడం తెలియాలి, తర్వాత పరమాత్మ పట్ల భక్తి పెరగాలి. భగవంతుడు మనకు ఆత్మీయుడు అని ముందు అనుకోవాలి, తర్వాత భగవంతుడే ఆత్మని తర్వాత తెలుసుకుంటాం. కానీ ఆత్మీయుడు అనుకునేటప్పుడు భక్తి, ఆత్మని తెలుసుకున్నప్పుడు జ్ఞానం, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అని ఆత్మీయ భావం భగవంతుడిపై కలిగితే అది ప్రేమ అవుతుంది. ప్రపంచంలో ఆత్మీయ భావం అందరి మీద పెట్టుకున్నాం. అందుకే ఆత్మీయులారా అనగానే మనకి వందల కోట్లు లిస్ట్ వచ్చేస్తుంది. అందరు ఆత్మీయులండి మనకి.